రాయదుర్గం నియోజకవర్గంలో గల అన్ని మండలాల్లో ఐదవ రోజు గణేష్ నిమజ్జన కార్యక్రమాలు ప్రశాంతంగా జరిగేలా అందరూ సహకరించాలని రూరల్ సీఐ వెంకటరమణ కోరారు. శనివారం మధ్యాహ్నం పట్టణంలోని రూరల్ సర్కిల్ కార్యాలయంలో ఆయన మాట్లాడుతూ మూడవ రోజు నిమజ్జనం ప్రశాంతంగా జరిగిందన్నారు. సుమారు రెండు వందల డెబ్బై విగ్రహాలు నిమజ్జనం పూర్తి అయిందన్నారు. ఐదవ రోజు సుమారు తొంభై విగ్రహాలు నిమజ్జనం జరిగే అవకాశం ఉందన్నారు. విగ్రహాలను వాహనాల్లో తరలించే సమయంలో విద్యుత్ వైర్లు, నీటి కుంటలు, చెరువుల వద్ద తగిన జాగ్రత్తలు తీసుకోవాలని నిర్వాహకులకు ఆయన సూచించారు. ఎటువంటి అవాంఛనీయ సంఘటనలకు తావు లేకుండా నిబంధనలు పాటిస్తూ ప్రశాంతంగా నిమజ్జనం జరుపుకోవాలని కోరారు.
అందరికీ నమస్కారం అండి. రాయదుర్గం నియోజకవర్గ పరిధిలో గల అన్ని మండలాల్లోనూ మూడవ రోజు సుమారు మూడు వందల నుంచి మూడు వందల యాభై విగ్రహాలు నిమజ్జనం సంతోషకరంగా జాగ్రత్తలు తీసుకుంటూ ప్రజలు చాలా చక్కగా నిమజ్జనం జరిపారు. చాలా సంతోషకరం. అలాగే ఐదో రోజు కూడా చాలా వరకు ఇంకా మనకు రాయదుర్గం టౌన్ మరియు మిగతా మండలాల్లో కూడా అక్కడక్కడ కొన్ని విగ్రహాలు ఉన్నాయి. రేపు జరిగే నిమజ్జన కార్యక్రమం కూడా ప్రజలంతా కూడా స్వచ్ఛందంగా అన్ని జాగ్రత్తలు పాటిస్తూ, పోలీసు సూచనలను పాటిస్తూ నిమజ్జనం శాంతియుతంగా ప్రశాంతంగా జరుపుకోవాలని పోలీసులు ప్రజలందరినీ కోరుకుంటున్నాం.
అంటే ఈ చిన్నపిల్లలు వాహనాల పట్ల
అది అది చెప్పండి.
ఓకే, దయచేసి పెద్దలందరూ కూడా గమనించండి. చిన్నపిల్లల్ని నిమజ్జనం దగ్గర తీసుకొని వెహికల్ దగ్గర తిప్పడము, అట్లా చేయడం వల్ల అనుకోకుండా కనపడుకోకుండా వాహనాలు చక్రాల కింద పడడము, లేదా విగ్రహం ఎత్తేటప్పుడు కావచ్చు విగ్రహం కింద పడడము, లేదా ఏదైనా కరెంటు వైర్ దగ్గర షార్ట్ సర్క్యూట్ జరగడము, లేదా నిమజ్జనం పాయింట్లో మనం మర్చిపోయి చీకటి పడే టైంలో వాళ్ళు నీళ్ళ దగ్గర పిలిచిపోయినప్పుడు పొరపాటున నీళ్ళలో పడిపోయి ప్రమాదాలు జరిగే అవకాశం ఉంది. ప్రాణం పోతే మళ్ళీ తిరిగి రాదు కాబట్టి పెద్దలు జా అత్యంత జాగ్రత్తలు తీసుకొని ప్రాణానికి విలువ ఇవ్వాలని మరొకసారి కోరుతున్నాను.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.